Welcome to Azad news. Chilipchedu మండలం బండపోతంగల్లో గ్రామంలో పశువులకు వ్యాధులు ప్రబలకుండా ఉండేందుకు ముందస్తు జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పశువులకు వ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. గురువారం మెదక్ జిల్లా చిలిపిచేడు మండలం బండపోతంగల్ గ్రామంలో నిర్వహించిన పశువుల టీకాలు వేసే కార్యక్రమాన్ని కలెక్టర్ పరిశీలించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మూగజీవాలకు వర్షాకాలంలో వ్యాధులు విస్తరించే ప్రమాదం ఎక్కువగా ఉండటంతో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష నలభై రెండు వేల పశువులకు సంబంధించి బ్లూ టంగ్ వ్యాక్సిన్ దాదాపు పూర్తి కావచ్చిందని, ముద్ద చర్మ వ్యాధి నలభై ఐదు వేల టీకాలు అందుబాటులో ఉంచుకుని ఈ వ్యాక్సినేషన్ సంబంధించి ఎనభై శాతం కార్యక్రమం పూర్తి చేశామని చెప్పారు.
ప్రభుత్వం తరఫున అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకేమైనా ఎక్స్పర్ట్ ఒపీనియన్ కావాలంటే కూడా అందరు ఇక్కడ టెక్నికల్ టెక్నికల్ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మరి ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకొని డాక్టర్స్ ఏదైతే మనకి చెప్తారో సో ఆ సలహాలు సూచనలు కూడా పాటించినట్టయితే మన ఏదైతే మనకి బఫెలో కానివ్వండి, షీప్ గోట్ ఇవన్నీ కూడా ఆరోగ్యకరంగా ఉండడం, ఎప్పుడైతే మనకి పాలు ఉత్పత్తి అవన్నీ ఏ టైంలో కావాలో అవన్నీ కరెక్ట్గా కావడం, ఎక్కువ మొత్తంలో కూడా కావడానికి కూడా మనకి ఆస్కారం ఉంటుంది. సో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటేనే సో మన జిల్లా వ్యాప్తంగా కూడా మన దగ్గర ఇక్కడ కూడా ఆ ఈ మందుల కొరత ఏది కూడా లేకుండా సో అడిక్వేట్ గా మందులు, వ్యాక్సినేషన్ ఇతర అన్ని కూడా మనం అడిక్వేట్ గా పెట్టుకోవడం జరిగింది. సో అందరికీ కూడా ఉపయోగపడే పడే విధంగా ఇది ఉంటది. మరి ఇక్కడికి వచ్చి మరి ఈ హెల్త్ క్యాంప్ ని సద్వినియోగం చేసుకుంటున్నందుకు మరి మీ అందరు కూడా ప్రత్యేకంగా ఆ ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంత మంచి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసిన మరి వెటర్నరీ డిపార్ట్మెంట్ డాక్టర్స్ అందరికీ మరి వాళ్ళని ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్న district veterinary animal husbandry officer గారికి.